కెమెరా ఆన్ చేయకుండా ఫోటో కొట్టుకొస్తుందా?
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం శంకరం శంకరాచార్యం సూత్రభాష్యకృతం వందే భగవంతౌ పునః పునః. ఓం గురుభ్యో సద్గురుభ్యో నమః. ఈరోజు గురువారం, ఏకాదశి, ఆరుద్ర నక్షత్రం. గురువారము గురువు గారికి ఏకాదశి రోజు ఆరుద్ర నక్షత్రం రోజున మీకు ఒక పవిత్రమైన దినం ఈరోజు. కాబట్టి మీరందరూ కూడా ఆ గోసేవలో పాల్గొని ఆ గోమాతకి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ, సర్వతీర్థ నివాసం, ఆ తర్వాత సర్వతీర్థాల నివాసం, నాలుగు వేదాల యొక్క నివాసం, ఇవన్నీ కూడా గోమాతలో ఉంటాయి. గోదానం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఆ గోవుల్ని నామకరణం చేయకుండా గోదానం చేసినచో దాని ఫలితం శూన్యం. గో సేవ చేసినట్టు వస్తుంది కానీ గోదానం చేసినట్టు రాదు. ఎప్పుడైనా మనం గోవును దానం చేసేటప్పుడు అన్నీ సరి చూసుకోవాలి. ఆ గోదానం చేసి గోవుకి నామకరణం చేయాలి. దానం చేసేటప్పుడు ఎప్పుడైనా దానం పుచ్చుకునే వాళ్ళు నామము లేకుండా ఆ గోవుని దానం తీసుకుని రాదు. ఎందుకంటే గోవును దానం చేసుకోవడం అంటే విశ్వశక్తి అంతా కూడా ఆ గోమాతలో ఉంటుంది. కాబట్టి ఆ గోవును తీసుకునేటప్పుడు తీసుకునే వాళ్ళకి మొత్తం శక్తి హీనమవుతుంది. కాబట్టి నామకరణం చేసి ఆ గోవును మనం తీసుకోగలగాలి.
ఎప్పుడైనా మీరు గోదాతలు వచ్చినప్పుడు ఆ గోవుకి మనము ఇచ్చినప్పుడు అమ్మా లక్ష్మి అంటే ఆ గోవు మీ దగ్గరికి వస్తుంది, ప్రేమతో వస్తూ ఉంది. మీరు ఆవు నెయ్యి ఒకటి ప్యూర్ నెయ్యి ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై మెడిసిన్స్లో కలుపుతున్నారు ఇవాళ ఆయుర్వేద మెడిసిన్స్లో కానీ వాటిలో కానీ. అంటే పంతొమ్మిది వందల ఎనభై మెడిసిన్స్లో ఒక ఓన్లీ ఆవు నెయ్యి యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు మన ఆయుర్వేదిక్ వచ్చేవన్నీ కూడా మ్యాక్సిమంలో ఆవు నెయ్యి లేకుండా రాదు ప్రొడక్ట్స్లో కూడా. కాబట్టి అన్ని ప్రోడక్ట్లు కూడా మ్యాక్సిమంగా వాడుతూ ఉన్నారు ఆవు నెయ్యి. ఈరోజు ఒక కేజీ ప్యూర్ ఆవు నెయ్యి కావాలంటే నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేల రూపాయలు ఉంది ఇవాళ ఆవు నెయ్యి. కాబట్టి ఎవరైనా గోసేవ చేసేవాళ్ళు కానీ గోవులు పెంచుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎలాగైనా చేసుకోగలిగితే గోవు యొక్క సంపద అంటే మనకి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది తప్ప గోవు ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందంటే లెక్క. అవన్నీ ప్రోడక్ట్స్ జాగ్రత్త చేసుకొని చేసుకోగలిగితే అందరూ కూడా గోవుకి మన భారము అనుకోకుండా గోవు నుంచి మనము ఉత్పన్నం చెందవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మన ఆలోచన చేసుకొని ఆ గో సంపదను మనం పెంచుకోగలగాలి. ఎక్కడైతే గో సంపద పెరుగుతుందో అక్కడ ప్రకృతి విస్తారంగా ఉంటుంది, లక్ష్మీదేవి నివాసం ఉంటుంది, మానసిక స్థితులు మారిపోతాయి, ఆరోగ్య పరిస్థితులు మారిపోతాయి, అందరూ కూడా దృఢంగా ఉండటానికి కూడా శరీరతత్వం బాగా పనిచేస్తుంది. శ్రీకృష్ణ దేవరాయలు గారు ఉన్నారు మనకి ఆరు వందల యాభై సంవత్సరాలకి పూర్వం. ఆయన ఏమన్నా స్పెషలైజేషన్ ఏమన్నా ఉందా? లేదు. ఆయన ధర్మాన్ని నమ్ముకున్నాడు, ప్రకృతిని నమ్ముకున్నాడు. ఈ రెండు నమ్ముకోవడం వల్ల ఏమైంది? లక్ష్మీదేవి ఇంటికి వచ్చింది. మణులు మాణిక్యాలు ఇవన్నీ కూడా మన ఇంటి దగ్గరికి వచ్చినాయి. రోడ్ల మీద పోసి అమ్మారు. ఎందుకు అమ్మారు? రెండు నమ్ముకున్నారు ఆయన, ధర్మాన్ని ఇవన్నీ కూడా నమ్ముకున్నారు. ప్రకృతికి ఏం చేయాలో అది చేశారు. అందుకని లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చింది. ప్రకృతికి చేయకుండా ఏం చేసినా కానీ ప్రకృతికి అరిష్టం తప్ప మంచిదేమి జరగదు. ఎప్పుడైనా ప్రకృతిలో మనం జీవించేటప్పుడు ప్రకృతిని కాపాడుకుంటూ ప్రకృతిలో జీవించేటప్పుడు ఆ సంబంధించిన విషయాలన్నీ సరిచేసుకుంటూ మనం ఏమైనా జీవించగలిగామనుకోండి, ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఇక రాబోయే రోజులలో కూడా గో సంరక్షణకి అందరూ కంకణం కట్టుకోవాలి, గోవును సంరక్షించడానికి చేసుకోవాలి. ఇంకా మీరు గోవులు ఒక రెండు వందలు మూడు వందలు ఇచ్చినా కానీ మేము తీసుకుంటానికి ఇబ్బంది లేదు. ఇక్కడ కెపాసిటీ ఉంది కాబట్టి ఇంకా రెండు వందల దాకా తీసుకోవచ్చు. కాబట్టి ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఇవ్వవచ్చు.
పోషణ భారం బాధ్యత అవన్నీ కూడా ఎవరికి వాళ్ళు తీసుకున్నారనుకోండి సంతోషంగా ఉంటుంది. అన్నీ కూడా ఒకరి మీద కన్ఫర్మేషన్ అయితే కష్టమవుతుంది. కాబట్టి గోభారమ కన్నా మనం చేసుకునే ప్రోడక్ట్స్ కూడా ఇంకొక ఆరు నెలలు ఇక్కడ కూడా అన్నీ కూడా దీనికి సంబంధించిన గో ప్రోడక్ట్స్ అన్నీ కూడా తయారు చేస్తాము. దాన్ని కూడా ప్లాన్ ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తూ ఉన్నాము, అవన్నీ చేస్తాము. ఆ తర్వాత మళ్ళీ ఒక మెడిటేషన్ హాలు ఒకటి ఇరవై ఏడు ఇంటూ నూట ఎనిమిది సైజు ఒక మెడిటేషన్ హాల్ ఒకటి బాగా చేద్దాం అనుకున్నాము. ధ్యానం చేసుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడితే దాన్ని మ్యాగ్నెటిక్ ఎనర్జీ కూడా ఒకటి రిలీజ్ చేసి పెడతాం దాన్ని. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ కూడా నెలకి ఒకసారి ఒక ఆరు నెలల తర్వాత ప్లాన్ చేస్తాము. నెలకి ఒక మూడు రోజులు నాలుగు రోజులు మళ్ళీ కర్నూలులో కూడా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా చూసుకుంటాము. ఆ తర్వాత గోమాత, జానకి మాత అంటే మనం పుట్టిన తల్లికి మాతృమూర్తికి సేవ చేసుకోవాలి. మాతృమూర్తి దగ్గర మనము ఆశీర్వాదం పొందాలి. జీవితంలో ఒక్కసారైనా ఆశీర్వాదం చేస్తుంది మాతృమూర్తి, పరిపూర్ణమైన ఆశీర్వాదం. అందరూ కూడా నమస్కారం అమ్మ అంటే నమస్కారం అమ్మ అంటారు. మాతృమూర్తికి ఎలా నమస్కారం చేస్తారు? తల్లిదండ్రులకి నమస్కారం ఎట్లా చేస్తారు? మీరు చూపించండి, ఎట్లా చేస్తారు నమస్కారం? మనకి తల్లి దగ్గర నుంచి మన నాభి స్థానంలో నుంచి బయటికి వస్తాం కాబట్టి నాభి దగ్గర రెండు చేతులు ఇలా జోడించి నమస్కారం చేసుకునవలెను. నాభి దగ్గర నాభి దగ్గర నమస్కారం చేసుకుంటే అది తల్లికి పోతుంది. హృదయ స్థానం దగ్గర నుంచి తల్లిదండ్రులకి నమస్కారం చేయకూడదు, పాపం వస్తుంది. తల్లిదండ్రులకి హృదయ స్థానం కాదు, నాభి స్థానం తల్లిదండ్రులు. భగవంతుడు పైన ఉంటాడు కాబట్టి ఎక్కడ ఉంటాడో తెలియదు కాబట్టి పైన శాస్త్రం మీద రెండు చేతులు నమస్కారం చేసి భగవంతుడికి పైన నమస్కారం చేయాలి. తర్వాత ఒక సమూహం ఉన్నప్పుడు ఆ సమూహం దగ్గర మనము హృదయం నుంచి నమస్కారం చేసుకోవాలి. మనకన్నా పెద్దవాళ్ళు, భాగవతోత్తములు వీళ్ళందరూ వచ్చినప్పుడు మన హృదయం నుంచి నమస్కారం చేసుకోవాలి. అతను గురువుకు నమస్కారం చేసినప్పుడు రెండు నాసికారంధ్రములు మూసి నమస్కారం చేయవలెను. ఈ నమస్కారాలు నాలుగు రకాలు. ఇలా నమస్కారం చేయవలనే కానీ అటు ఇటు నమస్కారం చెయ్యరాదు. అందుకని మాతృమూర్తి దగ్గర నమస్కారం చేసినప్పుడు నాభి స్థానం నుంచి నమస్కారం చేసినట్టు ఆమె ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. ఎప్పుడైతే నాభి స్థానం దగ్గర ఆశీర్వాదం చేయకుండా మన హృదయ స్థానం దగ్గర నమస్కారం చేసామనుకో ఆ అమ్మ యొక్క ఆశీర్వాదం మీకు రాదు.
కాబట్టి ఈ ముగ్గురు త్రిమూర్తులు కలిసి నిర్ణయం తీసుకున్నది ఈ నమస్కార స్థితి నాలుగు రకాలు. కాబట్టి ఎట్లా పడితే అట్లా నమస్కారం కూడా మనం చెయ్యరాదు. నమస్కారం చేసే విధానం తెలుసుకోవాలి. ఆ నమస్కారం తల్లికి ఎక్కడ చేయాలి, గురువుకి ఎక్కడ చేయాలి, భగవంతుడికి ఎక్కడ చేయాలి, ఒక సమూహానికి ఎక్కడ చేయాలి అనేది మనం తెలుసుకొని ఆ నమస్కార స్థితి ఫాలో చేస్తే మనకు కూడా శక్తి వస్తుంది. మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా చేస్తామో ఆ మాత యొక్క ఆశీర్వాదం కూడా మనకి వస్తుంది. ఆశీర్వాదం లేకుండా మాత దగ్గర తీసుకోరాదు. మీకు ఎంత కష్టమున్నా ఏమున్నా కానీ తల్లిని కూర్చోబెట్టి మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా పాద పూజ చేసుకొని ఆ రెండు బొటన వేళ్ళ దగ్గర నుంచి నీళ్లు తీసుకొని మీరు నెత్తి మీద చల్లుకొని మీ పనికి వెళ్ళండి. ఒక్కోసారి చూడండి, ట్రై చేయండి ఒక్కోసారి. మీకు ఏదైనా పని కావాలంటే దీర్ఘకాలికంగా ఇబ్బందిగా ఉంది, జస్ట్ తల్లిదండ్రులు కూర్చోబెట్టండి, అది మాతృమూర్తి ఉంటే అవకాశం ఉంటే మాతృమూర్తిని కూర్చోబెట్టండి, చక్కగా పాదాలన్నీ కడగండి, చక్కగా రెండు నిమిషాలు సేవ చేసుకోండి. ఆ యొక్క జలాన్ని రెండు యొక్క బొటనవేళ్ళ దగ్గర నుంచి నీళ్లు తీసుకొని అమ్మా నేను ఈ మనసులోనే చెప్పుకోండి, బయటకు చెప్పాల్సిన పని మనసులోనే చెప్పుకోండి, అమ్మా నేను ఫలానా పనికి పోతున్నాను, నాకు ఆశీర్వాదం ఇమ్మని చెప్పండి. అంతకన్నా ఉత్కృష్టమైన ఆశీర్వాదన మనకి భూమండలం మీద ఎవరు ఇవ్వరు. మాతృమూర్తి దగ్గర మాతృమూర్తి దగ్గర మీరు అన్నీ చెప్పుకుంటానికి రైట్ ఉంది. ఈ విషయం ఆ విషయం అంటే తండ్రి దగ్గర కొన్ని దాచొచ్చు, కానీ మాతృమూర్తి దగ్గర అన్ని అవకాశాలు చెప్పుకుంటానికి సరిపోతుంది. తర్వాత భూమాత, ఫస్ట్ గోమాత, తర్వాత మాతృమూర్తి, తర్వాత గోమాత. ఇప్పుడు గోమాత గురించి ఇందాక మాట్లాడుకున్నాం, కొన్ని విషయాలు చెప్పాం. తర్వాత శ్రీమాత. శ్రీమాత అంటే జగజ్జనని. ఆ జగజ్జననికి మనం నమస్కారం ఎట్లా చేసుకోవాలి? ఎట్లా చేస్తారు అమ్మవారికి నమస్కారం? ఎట్లా చేస్తారు? సహస్రం నుంచి చేయాలి. ఆమె విశ్వస్వరూపిణి కాబట్టి మనం సహస్రం నుంచి అమ్మకి నమస్కారం చేసుకోవాలి. మీరు గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ నమస్కార స్థితి కూడా సహస్రం దగ్గర నుంచి మీరు నమస్కారం చేసుకోవాలి. హృదయస్థానం దగ్గర నుంచి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు నమస్కారం చేసేటప్పుడు హృదయస్థానం నుంచి నమస్కారం చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే మీకు ఈ నాలుగు మాతల దగ్గర, మాతృమూర్తి దగ్గర కానీ, గోమాత దగ్గర కానీ, శ్రీమాత దగ్గర కానీ, అండ్ గోమాత, శ్రీమాత. ఈ నాలుగు మాతల దగ్గర మీరు ఎటువంటి పరిస్థితిలో ఎప్పుడు ప్రాణం పోయినా అబద్ధం ఆడరాదు. ఒక్కసారిగా జీవితంలో ఈ నలుగురు దగ్గర, భూమాత దగ్గర కానీ ఈ నలుగురు దగ్గర మీరు అబద్ధం ఆడినారనుకోండి, మీకు సుమారు నూట ఇరవై నుంచి నూట ఇరవై రెండు జన్మల పాటు కర్మ అనుభవించాల్సి వస్తుంది. అంటే వేస్ట్ జన్మలు అయిపోతుంది. వాళ్ళ దగ్గర స్వచ్ఛమైన మానసిక స్థితితోటే మనం చెప్పాలి. తండ్రి దగ్గర ఒకవేళ పొరపాటు మనం అబద్ధమాడినా దాన్ని మనం తీసుకుంటానికి, అడ్జస్ట్మెంట్ చేసుకుంటానికి దోషం లేకుండా ఉంది కొన్ని విషయాలు. కానీ మాతృమూర్తి దగ్గర మనకు ఎటువంటి పరిస్థితిలో మనం వెనక్కి తీసుకోలేము. ఆమె ఒక్కసారి ఏమన్నా అనింది అనుకోండి, అది జీవితంలో కంపల్సరీగా జరిగి తీరుతుంది. తీరిన తర్వాత మళ్ళీ వాళ్ళకి అప్ అండ్ డౌన్ వస్తుంది తప్ప మామూలుగా అయితే ఉండదు. కాబట్టి ఈ నలుగురు దగ్గర మనకి భూమండలం మీద ఎవరైతే గౌరవిస్తామో, ఎక్కడైతే చేస్తామో లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉంటుంది అని చెప్పి మనకి భూమండలం మీద వాళ్ళ శేషణం మనకి రాసిచ్చారు. లక్ష్మీదేవి ఎక్కడ ఉండాలి మనకి? ఈ నలుగురు మాతల్ని మనం కాపాడుకోవాలి. నలుగురు మాతల దగ్గర అబద్ధం ఆడరాదు. ఎప్పుడైతే చేస్తామో ఆ లక్ష్మీ నివాసం మన ఇంట్లో ఉంటుంది. లక్ష్మీదేవి కోసం మనం ఇప్పుడు ఎంపల్లాడాల్సిన పనిలే. మన యొక్క శక్తి, సంకల్పం, సిద్ధి రెండు చేసుకొని ఆ సంకల్ప శక్తిని మనం ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడే నివాసం ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ మనకి ఒక మాట ఇచ్చినది భూమండలం మీద. ఎక్కడైతే యజ్ఞ యాగాదుల క్రతువులు, అన్నదాన క్రతువులు రెండు కలిపి మిక్స్గా చేసుకొని ఎక్కడైతే వెళ్తామో అక్కడ మనకి ఈ వానదేవుడు అనే వరుణుడు మనకి సహకరిస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాడు. యజ్ఞ క్రతువు అండ్ అన్నదాన క్రతువు. ప్రతి గ్రామంలో మీరు సంవత్సరానికి ఒక్కసారైనా కానీ యజ్ఞ క్రతువులు చేసుకోండి. వర్షం కోసం మనం ఎందుకు ఎదురు చూడాలి? మనకి భగవంతుడు నియమావళి ఇచ్చినాడు. ఎక్కడ యజ్ఞ క్రతువులు బాగా జరుగుతాయో అక్కడ మేము వరుణదేవుడు సహకరిస్తామని చెప్పి మనకి మాట ఇచ్చాడు, ప్రామిస్ చేశారు. మనకి ఇక్కడ మనకి అభయం ఇచ్చేశారు ఇక్కడ భూమండలం మీద. అందుకని మన గ్రామాల్లో ప్రతి గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా మీరు ఒక యజ్ఞం చేసుకోండి. ఎంత అవుతుంది? ఓ పాతి వేలు అవుతుంది, యాభై వేలు అవుతుంది. మీ ఊళ్ళో అన్నదానం పెట్టుకుంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది. అందుకని ప్రతి గ్రామంలో కూడా మీరు కంపల్సరిగా యజ్ఞక్రతువులు జరిగి తీరాలి, గోపోషణ చేసుకోవాలి, చైతన్యవంతులు అవ్వాలి, మంచి చెడులన్నీ చూసుకోవాలి. రాబోయే కాలం అంతా తేలికైన విషయం కాదు. రాబోయే కాలం చాలా ప్రమాదకరంగా ఉంది. ఒక చైతన్యవంతమైన ఒక సమిష్టి జాగరణ జరగకపోతే రాబోయే కాలంలో చాలా ప్రమాదంలో పడటానికి అవకాశాలు ఉంటాయి.
ఇది హెచ్చరిక అనుకోండి, మామూలుగా అనుకోండి. రాబోయే కాలం చాలా తీవ్రంగా ఉంటుంది. జాగ్రత్త కాకుండా ఇంకా మేలుకోపోతే చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి వచ్చేది కూడా ప్రమాద పరిస్థితుల్లో జాగ్రత్త మన మనసులో జాగ్రత్త చేసుకొని ఆ యొక్క ప్రమాదాన్ని మనం ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చేసుకొని ఆ తర్వాత మనం చేసుకునేదంతా కూడా చేసుకోవాలి. వాళ్ళు చేస్తున్నారు నాకు పేరు వస్తుంది, నేను చేస్తున్నాను నా పేరు వస్తుంది, అందరూ కలిసి చేయండి, పేరు రాదు. అందరూ కలిసి చేస్తేనే వాళ్ళ పేరు రాదు. కాబట్టి అందరూ కలిసి సమిష్టిగా చేయాలి. సమిష్టిగా చేయకుండా ఉంటే రాబోయే ప్రమాదాన్ని అదుపు చేయలేము. అదుపు చేయాలి అంటే సమిష్టి కృషి కావాలి, సమిష్టి వాళ్ళు కావాలి, అన్ని చూసుకోవాలి. ప్రతిదీ కూడా మనం ఎట్లా అంటే అట్లా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. దేవుడు ఉన్నాడా అనే విచారణ చేస్తారు చాలామంది. దేవుడు ఉన్నాడా లేడా? దేవుడు ఉన్నాడా? ఏది? దేవుడు ఉన్నాడా లేడనే ఒక విషయానికి ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు ఒక్కటే విచారణ చేయండి. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చారు. ఆ తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు? మూలం అనే తల్లిదండ్రులు ఒక తల్లిదండ్రులు ఒకలాగా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? బ్రహ్మస్వరూపం నుంచి వచ్చాడు. ఇప్పుడు మూలం తండ్రి అయ్యి తాను సంతాన ప్రాప్తం కలిగినప్పుడు ఆయన బ్రహ్మస్థలం నుంచి వచ్చినప్పుడు భగవంతుడు ఉన్నాడా లేదా? భగవంతుడు లేదంటే వాడు తల్లిదండ్రులు లేనంటే లెక్క. వాడు ఎక్కడి నుంచి వచ్చాడు? ప్రశ్న ఉత్పన్నం చేసి భగవంతుడు ఉన్నాడా లేదా? భగవంతుడు ఉంటాడు, ఉండకుండా అడిగిపోతాడు. ఈ విశ్వశక్తిని నడిపేది ఎవరు? ఎవరో ఒక శక్తిని నడపాలి. ఇప్పుడు సూర్యుడి దగ్గర కూడా సూర్య ఓంకార నడుస్తానే ఉంటుంది. ఇప్పుడు నిరంతరం మన్వంతరాల కాలం పాటు నడుస్తూనే ఉంటుంది. ఎవరు చేస్తారు అక్కడ సూర్య నమస్కారం? ఆ ఐదు ఓంకారాలు ఉంటాయి. చంద్ర ఓంకార, సూర్య ఓంకార, ఇవన్నీ జనరల్గా మనం మాట్లాడుకునే ఓంకారాలు ఐదు ఓంకారాలు ఉంటాయి. సిద్ధ పురుషులు సత్పురుషులు చేసే రెండు రహస్య ఓంకారాలు ఉంటాయి. ఆ తర్వాత కాలంలో రెండు వేల ఇరవై ఏడు నుంచి మహాయాగ స్థాపన చేస్తూ ఉన్నాం. పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజుల పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు రెండు వేల ఇరవై ఏడు ప్రారంభమవుతుంది. డేట్ ఒకటి ఫిక్స్ కాలేదు. రేపు డిసెంబర్కి డేట్ కూడా ఫిక్స్ అవుతుంది. డిసెంబర్కి అన్ని పబ్లిక్ అనౌన్స్మెంట్స్ కూడా అన్ని చేస్తాం. రెండు వేల ఇరవై ఏడు పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజులు అంటే ఒక పుష్కర కాలం. రెండు వేల ఇరవై ఏడు ప్రారంభమైతే రెండు వేల ముప్పై తొమ్మిదికి యాగం ముగింపు వస్తుంది. అంటే రెండు వేల నలభై సుమారుగా అప్రాక్సిమేట్. రెండు వేల నలభైకి మళ్ళీ మేము హిమాలయాలకి తిరిగి ప్రయాణం వెళ్తాం. ఈ పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజుల యాగం రోజుకి ఇరవై మూడు గంటల పాటు నిరంతరాయంగా జరుగుతుంది. దీనికి మనకి భారతదేశానికి రాజు ఎవరైతే ప్రెసిడెంట్ ఉంటారో ఆయన వచ్చేసి శాసనాల మీద సంతకం చేయాలి. మహాయాగానికి రాజుతో మాకు ప్రమేయం ఉంటుంది. రాజు ఒప్పుకుంటే నూట నలభై ఐదు కోట్ల మంది జనాభా మాకు ఫేవర్గా ఉన్నట్టే లెక్క వస్తుంది మహాయాగం చేయడానికి. అందుకని రాజు పర్మిషను శాసనం మీద సైన్ చేయించి ఆ తర్వాత యాగం అనేది ప్రారంభమవుతుంది. పన్నెండు సంవత్సరాల పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. మనకి పది ఒక వెయ్యి అరవై మూడు విద్యలు ఉన్నాయి భూమండలం మీద. మనకి రైట్ విద్యలు ఒక వెయ్యి అరవై మూడు విద్యలు ఉన్నాయి. ఈ ఒక వెయ్యి అరవై మూడు విద్యలు ఉన్నాయా లేవా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఉన్నారా లేదా? రాయిలో అటు ఇటు నడుచుకొని పోతారా? రాయి శాస్త్రంలో, జలశాస్త్రంలో ఉంటా నీటి మీద నడుస్తారా? ఇవన్నీ మనం ఎప్పుడో పురాణాల్లో కథల్లో విన్నాము, చూడలేదు. అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి అపనమ్మకం. కాబట్టి రేపు రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో జరగబోయే ఈ మహాయాగ క్రతువులో వచ్చే సిద్ధపురుషులు కానీ ఎవరైతే ఉంటారో ఈ యొక్క వెయ్యిన్ని అరవై మూడు విద్యలు ప్రామాణికంగా సాక్ష్యానికి లైవ్లో విట్నెస్ చూపిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి సైంటిఫికల్గా ఈ వ్యక్తి మరణించాడు అన్నారు అనుకోండి, ఉదాహరణకి అన్ని క్లియరెన్స్ వచ్చేస్తాయి. ఎస్ డాక్టర్స్ ఓకే, అక్కడున్న దానికి స్పెషలైజేషన్ ఆఫీసర్స్ కానీ సైంటిస్టులు కానీ ఓకే. ఆ యొక్క మనకి విద్య ఉంది, మనిషి చనిపోయిన తర్వాత బతికించే విద్య ఉంది. కానీ సృష్టికి విరుద్ధమైన పనులు చేయకూడదు కాబట్టి, సృష్టికి విట్నెస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ విద్యను డెవలప్ చేసి ఆయన లేపి ఆ విద్యను డెవలప్ చేస్తాం అందరి సమక్షంలో డెవలప్ చేసి ఆయన్ని కూర్చోబెట్టి, నాయన మీ దేవుడు మీ దేవుడు మీ సెల్ నెంబర్ ఎంత, మీ ఊరు పేరేంటి కనుక్కొని ఆయన హ్యాపీగా పడుకొని ఆయన మీ ఇంటికి వెళ్ళిపోని చెప్పు. అంటే మీకు విట్నెస్ ఏమి? మరణించిన మనిషి మళ్ళీ బతకడు అనేది క్లారిటీ ఉంది. కాబట్టి సృష్టిలో ఈ విద్య ఉంది ఒకటి నిరూపణ చేయడం కోసమే ఈ ప్రయోగం చేస్తాం. ఇప్పుడు జలంలో ఉంది, జలంలో ఎంతసేపు ఉండవచ్చు ప్రాణాయామం మీద, లేకపోతే జలం పైన ఎంతసేపు నడవచ్చు, అగ్నిలో నడవచ్చా లేదా, అగ్ని పైన నాట్యం చేయవచ్చా లేదా, ఇవన్నీ అగ్నిస్తంభన విద్యలు ఉంటారు. ఇవన్నీ కూడా మీకు ప్రజెంటేషన్, అన్ని విద్యలు కంటితో చూడడానికి ప్రాప్తం జరుగుతుంది యాగములు.
అనేక మంది సిద్ధ పురుషులు వస్తారు కాబట్టి. ఇక ఒకటి మనకి దశ సహస్ర పదివేల మంది అదృశ్య గురువులు ఉన్నారు మనకు. సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా పదివేల మంది సిద్ధ పురుషులు అదృశ్య గురువులు ఉన్నారు మనకి హిమాలయస్లో. సృష్టి మొత్తం మీద ఎక్కడైనా ఉంది కానీ వాళ్ళు వాయుగమన విద్య కానీ ఏ విద్యలన్నీ కూడా వాళ్ళు చేయడానికి అర్హత పొందిన వారు. వాళ్ళందరూ కూడా ఎవరి మనం చూడం, అదృశ్యంలో మనకు కనపడదు కదా, ఈ కలియుగంలో అసలు కనపడదు. కాబట్టి ఆ పదివేల మంది సిద్ధ పురుషులు ఎవరైతే అదృశ్య గురువులు ఉంటారో వాళ్ళ దృశ్య రూపంగా శరీర తత్వంతో మహాయాగానికి అటెండ్ అవుతారు. అది మనకి గొప్పతనం. అది కూడా జరిగేది భారతదేశంలో, అది జరిగేది ఆంధ్రప్రదేశ్లో, అది జరిగేది పల్నాడు జిల్లాలో. ప్లేస్ కూడా నిర్ణయం అయిపోయింది. కాబట్టి ఇంత గొప్ప మహాయాగం జరుగుతున్నప్పుడు అందరూ కూడా ప్రపంచం మీద అందరూ వస్తారు, సైంటిస్టులు వస్తారు, ఎంతమంది మంచి సిద్ధ పురుషులు వస్తారు, అనేక రకాలుగా వస్తారు. కాబట్టి ఆ మహాయాగాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ మహాయాగం అయిపోయిన అనంతరం భారతదేశంలో పరిస్థితులు కానీ, మూల పరిస్థితులు కానీ, లక్ష్మీదేవి నివాసం కానీ, గో నివాసం కానీ ఇవన్నీ కూడా మంచిగా అందరిలో మార్పులు చేర్పులు బాగా వస్తాయి. అందరూ కూడా సాత్వికంగా ప్రేమతో అందరూ కూడా ఉంటారని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి ఓంకారం. ఓ త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కర్పూరగౌరవం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మందారమాలా పరిదాలకాయే కపాలమాలా విదిశే కరాయ దివ్యంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. భారత్ మాతా కీ, గో మాతా కీ, భూ మాతా కీ, గాయత్రి మయ్యా కీ, అఖండ భారత్ की, అఖండ భారత్ की.